Welcome Niagara ఫాల్స్కి వెళ్తున్నామండి. అక్కడ చూడాలి ఏమేమి ఉంటుందో, ఎలా ఉంటుందో, అంతా ఎంజాయ్మెంట్ చేయాలి. Ready, go Niagara Falls.
చూస్తున్నారు కదా, ఇదే అనమాట మొత్తము మనకుండే Niagara Falls. సో అక్కడ స్టార్ట్ అవుతుంది water. So just point that way, అక్కడ స్టార్ట్ అవుతుంది వాటరు. అండ్ వాటర్ అంతా వచ్చేసి ఇక్కడ పడుతుంది, చూస్తున్నారు కదా, అది మెయిన్ వాటర్ ఫాల్స్ అనమాట. సో దాని నుంచి మనం జనరల్గా అయితే ఈ కింద దాకా వెళ్ళిపోవచ్చు. అక్కడ కింద కనిపిస్తుంది కదా, అది కూడా ఇంత హైట్ ఉంటుంది. సో స్నో ఇక్కడ దాకా కట్టేసింది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా స్నో వచ్చేసింది. లేకపోతే మనం అక్కడికి వెళ్ళిపోయి చూసేటోళ్ళం, అప్పుడు Niagara Falls ఇలా చూడాల్సి వచ్చేది. ఇప్పుడైతే ఇక్కడ దూరం నుంచి చూడాల్సి వస్తుంది. ఇదే మన టెర్రైన్ పాయింట్, టాప్ పాయింట్ అనమాట నయాగరా ఫాల్స్కి. చూస్తున్నారు కదా, జనాలు వచ్చి ఇదే అనమాట ఫోటోజెనిక్ ప్లేస్. ఎవరు వచ్చానా తీసుకునేది, పక్కా తీసుకున్న ఫోటో తీసుకునేది ఇదే లొకేషన్ నుంచి. చూసారు కదా, మన వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. ఇది వింటర్ కాబట్టి తెల్లవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ జనాలు చూస్తున్నారు చూసావా, ఇందులో నుంచి చూస్తే మొత్తం దగ్గర నుంచి Niagara Falls కనిపిస్తుంది. సో జనాలు అందరు ఇక్కడి నుంచి చూస్తూ ఉంటారు. ఇగో అక్కడ కనిపించేదే ఫాల్స్ అన్నమాట, Niagara Falls.
Hi, మేము వాటర్ ఫాల్స్కి వచ్చాం. ఎంత ఎగ్జాక్ట్గా ఉందో చూడండి. ఇంకా చూడాలని అసలు పైనుంచి అలా నీళ్లు పడుతుంటే పొగలో అసలు నీళ్లు కనపడతలేదు. ఇక్కడ దాకా ఉండేయంట నీళ్లు, ఇప్పుడు రానివ్వట్లేదు, ఇది కట్టేశారు. లేకపోతే మేము లోపల కూడా వెళ్ళేవాళ్ళం. ఇక్కడ వరకు చూస్తున్నాము.
ఈ రొమాంటిక్ వెదర్లో ఈ Niagara Falls దగ్గర షారుఖ్ ఖాన్ పోస్ట్ పెడితే ఆ కిక్కే వేరబ్బా. ఇప్పుడు అబ్జర్వేషన్ డెక్ మీద ఉన్నామన్నమాట. ఎప్పుడైతే స్నో పడుతుందో వింటర్లో వస్తే ఇదే బెస్ట్ ప్లేస్ మనము Niagara Falls చూడడానికి. ఇది యుఎస్ సైడ్ Niagara Falls, అది కెనడా సైడ్ Niagara Falls. చూస్తున్నారు కదా ఎంత దగ్గరికి వెళ్ళి చూడొచ్చో. ఒకవేళ అక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడ చూస్తున్నారు కదా, అటువైపు మొత్తము ఐస్తో నిండిపోయింది ఆల్మోస్ట్ ఇక్కడ దాకా. సో ఎవరిని దగ్గరికి కూడా పంపించట్లేదు, ఓన్లీ మనం పైన వరకే చూడగలుగుతాం అనమాట. ఇక్కడ నుంచి చూస్తే almost half of the falls చూడగలుగుతున్నాము, సగం ఫాల్స్ మనకు కనిపించేస్తుంది. ఇక్కడ ఇందులో ఒక ట్వంటీ ఫైవ్ సెంట్స్ క్వార్టర్ వేస్తే జూమ్ చేసి మరీ చూడొచ్చు, ఇట్లా జూమ్ చేసి మరీ చూడొచ్చు, భలే ఉంటుంది. దగ్గర నుంచి చూస్తున్నట్టు కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇంతకుముందు అయితే మనం కింద దాకా వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడగలిగేటోళ్ళము. రీసెంట్గా ల్యాండ్ స్లైడ్ అవడం వల్ల చూస్తున్నారు కదా, ఇక్కడ ల్యాండ్ స్లైడ్ అయింది. సో అక్కడ మెట్లన్నీ కూడా కూలిపోయాయి. సగం నుంచే మెట్లు ఉన్నాయి చూస్తున్నారు కదా. ఆ మెట్ల దగ్గర నుంచి కిందకి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు అది మొత్తం మూసేశారు, ఎందుకంటే ఆ ఫస్ట్ మెట్లు కూలిపోయినందుకు. సో అలాగే మనం అక్కడ కూడా చూస్తే ఈ కెనడా సైడ్ దగ్గరికి వెళ్ళడానికి అక్కడ డెక్ మొత్తం ఐస్తో నిండిపోయింది చూసారు కదా, అదే నేను చెప్తుంది. ఐస్తో నిండిపోవడం వల్ల మనం అక్కడ దాకా వెళ్ళలేకపోతున్నాం అన్నమాట. This is the best place. ఈ అబ్జర్వేషన్ డెక్ అనేది బెస్ట్ ప్లేస్ మనం చూడ్డానికి. ఫాల్స్ అనేది పూర్తిగా చూడొచ్చు, ఆల్మోస్ట్ సగం వరకు కింద దాకా పడ్డాం. చాలా బాగుంటుంది ఇక్కడ.
వాటర్ ఫాల్స్ మరీ ఇంత పెద్దని నేను ఊహించలేదురా. చాలా చిన్నది అనుకున్నాను కానీ ఎంత పెద్దగా ఉందో. కానీ చలి మటుకు ఎరగదీసేస్తుందిరా. వాటర్ ఫాల్స్ కోసం ఎంత జనం, ఎంత చలిలో కూడా ఎంత దిగా వస్తున్నారో చూడటానికి ఆహ్లాదకరంగా ఉందిరా. చాలా బాగుంది, చాలా బాగుంది, ఎగ్జాక్ట్గా ఉంది నాకైతే.
ఇదే నయాగరా ఉండే స్టోరు. డబ్బులు దబ్బడానికి రెడీగా ఉంటారు, ఏదో ఒక పెట్టేసేసి. లోపల ఏమున్నాయో చూద్దాం పదండి. అసలు
నయాగరాలో బోటింగ్కి వెళ్తే ఇలా ప్లాస్టిక్ కవర్స్ ఇస్తారు మనం తడవకోకుండా. సో బట్టలు అవి వాటర్ అంతా మీద పడతాయి కదా, అవి పడకోకుండా ఇలా బ్లూ కలర్ ఇస్తారు, కెనడా వాళ్ళకి రెడ్ కలర్ ఇస్తారు. సో ఇక్కడ ఏవైతే స్టెప్స్ కనిపిస్తున్నాయో మనకి ఇందాక కనిపించలేదు వీడియోలో, ఎందుకంటే మొత్తం స్నోతో నిండిపోయింది. సో ఈ షాప్లో ఇంకా ఏమేమి ఉన్నాయంటే మన క్రిస్మస్ ట్రీకి పెట్టుకోవడానికి ఆర్నమెంట్స్, కప్పులు గిప్పులు అన్నీ ఫ్రిడ్జ్ల మీద అంటించుకోవడానికి మ్యాగ్నెట్స్, ఇవన్నీ బాగా ఫేమస్ అనమాట ఇక్కడ. దీంతోపాటు టీషర్ట్లు కూడా ఉంటాయి. ఇదిగోండి రౌండ్ నెక్ టీషర్ట్లు ఎంత ప్రైస్ ఉన్నాయో చూద్దాం పదండి. ఇరవై డాలర్లు ఉన్నాయి, పర్లేదు, ఇరవై ఇరవై రెండు ఉన్నాయి. సో యావరేజ్ ప్రైజే, బయట కూడా అలాగే ఉంటాయి ఇక్కడ. సో ప్రైస్ మాత్రం ఓకే, రీజనబులే ఉంది. సో అన్నిటికంటే రీజనబుల్ ఏముందంటే ఇక్కడ ఈ కప్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా బయట అయితే ముప్పై నలభై డాలర్లకు అమ్ముతారు, ఇక్కడ మాత్రం ఓన్లీ ఫిఫ్టీన్ డాలర్స్ అమ్ముతున్నారు, రీజనబుల్ ప్రైస్. ఇంకా ఇక్కడ బొమ్మలు ఉన్నాయి చూసారా, పిల్లల్ని పక్కా కొనిపించడానికి రకరకాల కలర్ఫుల్ బొమ్మలు పెట్టి అమ్ముతారు. సో పిల్లలు పక్కా అవి మాత్రం కొంటారనమాట. సో ఇక్కడ హుడీస్ ఉన్నాయి కదా, ఇవి అయితే వరస్ట్ ప్రైస్, మరీ సిక్స్టీ డాలర్స్ పెట్టి అమ్ముతున్నారు. చూస్తున్నాను చూడండి ప్రైస్ అసలు సిక్స్టీ డాలర్స్ అంట, almost fifty eight ninety nine, ట్యాక్స్లతో sixty five అయింది ఇది. మరీ మరీ దోచుకుంటున్నారు. నయాగరాలో బస్ రైడ్ ఉంటుంది, ఒకసారి టికెట్ తీసుకుంటే రోజంతా తిరగచ్చు అనమాట. సో సెవెన్ స్టాప్స్ ఉంటాయి, ఈచ్ స్టాప్ దగ్గర దిగి ఎక్కి ఎన్నిసార్లు అయినా చేయొచ్చు. ఎవరైనా నయాగరా వెళ్తే మాత్రం ఈ బస్ రైడ్ మిస్ అవ్వద్దు, ఎందుకంటే సింగిల్ రైడ్లో మొత్తం చూడొచ్చు.
The best view yet.
Udatha Udatha ఊచ్ బ్లాక్ ఉడత ఊచ్ ఉడత ఉడత ఊచ్. బ్లాక్ ఉడతలోని అమెరికాలో, మన ఇండియాలో అయితే సార్ల ఉడతలు ఉంటాయి, ఇక్కడ బ్లాక్ ఉడతలు అన్నీ. ఉడత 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 ఊచ్ బ్లాక్ ఉడత ఊచ్.
ఈ నైబర్హుడ్ అంతా చూస్తున్నారు కదా, ఈ నైబర్హుడ్ అంతా నయాగరా చుట్టుపక్కల ప్రాంతాలు అనమాట. ఈ పక్కనే ఉండే టౌను, ఫాల్స్ పక్కనే. సో ఎంత వెనకబడ్డదంటే చాలా మొత్తం గెటో లేకపోతే హుడ్ అంటారు. సో బాగా పూర్ అనమాట. మన సైడు ఎలా ఉంటుందో పూర్ నైబర్హుడ్, ఆ టైప్ పూర్ నైబర్హుడ్. ఎందుకంటే ఉద్యోగాలు లాంటివి ఏమి ఉండవు అనమాట. ఇవి మొత్తం టూరిజం మీదే డిపెండ్ అయి ఉంటుంది. సో టూరిజం మొత్తం కూడా ఆ చుట్టుపక్కల ఉన్న Niagara Falls చుట్టుపక్కల ఉన్న టూరిజం మాత్రమే. సో అందుకని అక్కడంతా చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీగా ఉంది కదా, మీరు చూసారు కదా ఇందాక వీడియోలో. సో ఇప్పుడు అందుకనే ఇక్కడంతా కొంచెం బాగా వెనుకబడినట్టు ఉంటుంది. ఇదే మనం ఉండే ఇల్లు. లోపల మాత్రం అద్భుతంగా ఉంది. సైడ్ నుంచి వెళ్ళేది. ఏ హాయ్, మనం మన ఎయిర్బిఎన్బికి వచ్చేసాము. ఇదే మన ఎయిర్బిఎన్బి అనమాట. ఇదే మీకు ఒక చిన్న టూర్ ఇస్తాను. ఇది మా కిచెన్ చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా ఇచ్చారనమాట. స్టవ్ కానీ స్పేషియస్గా మనకి స్పైసెస్ కూడా ఇచ్చారు వండుకోవడానికి. గ్లాసెస్ అయితే మంచిగా మందేయడానికి కూడా గ్లాసెస్ ఇచ్చారు, యూస్ చేసుకోవడానికి గ్లాస్ ఇచ్చారు. యూటెన్సిల్స్ అన్నీ ఉన్నాయి. కాఫీ గీఫీ అంతా రెడీ చేశారు. ఫ్రిడ్జ్ కూడా చాలా పెద్దది మంది, చూస్తున్నారు కదా, చాలా పెద్దది. అండ్ మన లివింగ్ రూమ్ చూపిస్తాను ఇప్పుడు, పదండి. ఇదే మన డైనింగ్ రూమ్ అనమాట. చూస్తున్నారు కదా, డైనింగ్ టేబుల్ అంతా ఎంత బాగుందో. మనకి మనకి ఇక్కడ ఇది కూడా ఇచ్చారు, ఇక్కడ కూర్చొని కూడా తినొచ్చు. ప్లస్ మనకి పియానో ఇచ్చారు. పియానో చూపిస్తాను పదండి. పియానో చూసారు కదా, ఇక్కడ పియానో కూర్చుని టింగ్ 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 అని మంచిగా చేసుకోవచ్చు. చూద్దాం. చూస్తున్నారు కదా, పియానోతో ఫుల్ రచ్చ చేద్దాం. నెక్స్ట్ రెండు మూడు వీడియోలు చూపిస్తాను. ఇప్పుడు మనము లివింగ్ రూమ్కి వెళ్ళిపోదాము. సో ఇదే మన లివింగ్ రూము. టీవీ ఇచ్చారు, మంచి సోఫా సెట్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది two bed two bath two bath అనమాట. టూ బెడ్రూమ్ టూ బాత్, చాలా బాగుంది. Just turn around the living room and just show one living room. Yeah, ఒక చిన్న Niagara Falls ఉన్నట్టున్నాయి. చిల్ అవుతున్నారు అందరు బుడ్డకాయలు. Do a flip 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 flip. <laughs> Don't do it, buddy. I was just teasing you. <laughs> Yeah? Woo! It's fun!